సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో ఈ మాస్టర్ మైండ్ని ప్రారంభించిన సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ మాస్టర్ మైండ్ చైర్మన్ రాజు సంఘాన్ని పాల్గొన్నారు ఇన్ సదాశివేట్ సో వి స్టార్టెడ్ మాస్టర్ మైండ్స్ ఈ టెక్నో స్కూల్ టుడే దెర్ వాజ్ అ గ్రాండ్ ఇనాగరేషన్ బై అవర్ హానరబుల్ ఎంఎల్ఏ చింతా ప్రభాకర్ గారు అండ్ ఈస్ బ్రదర్ ఆల్ ద వెల్మిస్ ఆఫ్ దిస్ టౌన్ అటెండెడ్ దిస్ ఇనాగ్రేషన్ ఫంక్షన్ అండ్ సో ఇట్ ఇస్ గుడ్ న్యూస్ ఫర్ ది స్టూడెంట్స్ హూ వాంట్ క్వాలిటీ ఎడ్యుకేషన్ అండ్ ఆల్సో ఫర్ ద పేరెంట్స్ So, because uh, Masterminds is a premium school across both the states, uh, running more than 100 schools and providing the best education on par with the CVSC and ICSC standards, and uh, providing the best education and making the students. Uh Parents, uh, students, and all my dear ones. Today we started. ఇన్ దెన్స్ ఆఫ్ చైర్మన్ సార్ రీ ఇనాగరేటెడ్ అవర్ న్యూ బ్రాంచ్ ఇన్ సెదార్షిట్ ద స్పెషాలిటీస్ ఆఫ్ దీస్ బ్రాంచ్ ఎవ్రీథింగ్ విల్ బీ ఫాలోడ్ బై ద సెంట్రల్ ఆఫీస్ నవెడీస్ యూ నో దట్ అప్ టు ద డేట్ అంటే మనకి ఏ రోజు ఏం చెయ్యాలి అనేది ప్రజెంట్ గూగుల్ చూస్తే కానీ తెలీదు అలా చూడకుండా మనకు ఒక టీమ్ అనేది ఉంటుంది సెంట్రల్ ఆఫీస్లో ప్రతి సబ్జెక్ట్కి ప్రొఫెషనల్గా వాళ్ళు ఒక గ్రూప్ ఆఫ్ మెంబర్స్ టీమ్ ఆఫ్ మెంబెర్స్ డిజైన్ చేసి క్వశ్చన్ పేపర్స్ కానీ కరికులం కానీ రేపు టీచర్ ఎలా నేర్పియాలి ఈరోజు ఏం చెప్పాలి లేదా లాస్ట్ వర్కింగ్ డే ఏముంది ఎల్లుండి ఏముంది ఇలాంటి టెన్షనే లేకుండా ప్రతి ఒక్క కరికులం మనకు సెంట్రల్ ఆఫీస్ నుంచి డిజైన్ చేసి వస్తుంది సో అది పిల్లలకి ఏదో ఎప్పుడో ఏదో చేసాము ఏ వస్తే బీ రాయించడం బి వస్తే సి రాయించడం అనే ట్రెండ్ పోయిందండి ఇప్పుడు స్కిల్స్ చాలా ఇంపార్టెంట్ ఆ స్కిల్స్ అన్నీ కూడా ఈ ప్రొఫెషనల్ టీం అనేది ఉంటుంది ఆ టీం అందరూ మాకు అప్డేట్ చేస్తుంటారు సో అలా వండర్ఫుల్గా టీమ్ ఉంటుంది ఆ తో ప్రకారం మన అకాడమిక్స్ పర్ఫెక్ట్ గా నడిపిస్తాము సో ఐ ప్రామిస్ టు ఆల్ ద పేరెంట్స్ దాట్ ఐల్ డూ బెస్ట్ టు ఆల్ మై చిల్డ్రన్ అండ్ ఐల్ మేక్ ఆల్ రౌండ్ డెవలప్మెంట్ విత్ ద మోరల్స్ ఎథిక్స్ అండ్ ఎవ్రీథింగ్ థ్యాంక్ యూ